Hello friends, so ఈరోజు మనం commerce and Excel hub Telugu YouTube ఛానల్లో COUNTIFS, SUMIFS, maximum ifs and minimum ifs, AVERAGEIFS. So ఈ 5 if condition based arithmetic operations ఏంటియో నేర్చుకుందాం, ఓకేనా? సో ఫస్ట్ COUNTIFS చాలా simple and easy. So for example నేను ఇక్కడ మీకు కొన్ని ఫ్రూట్స్ ఇస్తాను, like apple, mango, banana. Okay, so 3 fruits ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఈ కంటెంట్ని నేను కావాలని డూప్లికేట్ చేస్తాను. ఓకే, యా, సో ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్రూట్స్ లిస్ట్ ఉంది, ఫ్రూట్స్ లిస్ట్. సో ఈ ఫ్రూట్స్ లిస్ట్లో నుంచి నాకు ఇప్పుడు ఎన్ని యాపిల్స్ ఉన్నాయి, ఎన్ని మ్యాంగోస్ ఉన్నాయి, ఎన్ని బనానా ఉన్నాయి. సో 3 ఫ్రూట్స్ ఉన్నాయనేది తెలుసు నాకు, ఎందుకంటే నేనే అప్డేట్ చేశాను కాబట్టి. సో ఈ 3 ఫ్రూట్స్ కౌంట్ కావాలి నాకు ఇప్పుడు, simple. So apple, mango and banana. So ఏదైనా కండిషన్ బేస్ చేసుకొని కౌంట్ కావాలంటే మనకి COUNTIFS use చేయాలి. So equal to COUNTIFS. Okay, so ఇది చాలా ఈజీ ఫార్ములా. సో మీ రేంజ్ అంటే మీది ఎక్కడైతే డూప్లికేట్ వాల్యూస్ ఉన్నాయి, అంటే మల్టిపుల్ లైన్ ఐటమ్స్ ఎక్కడ మీరు కౌంట్ చేయాలనుకుంటున్నారో దాన్ని క్రైటీరియా రేంజ్ అంటాం. సో క్రైటీరియా రేంజ్ ఇచ్చేసాను, F4 freezing ఇచ్చేసాను. అండ్ తర్వాత క్రైటీరియా అంటే రేంజ్ ఇచ్చేసారు. సో ఈ రేంజ్లో మీకు ఏ ఫ్రూట్ కౌంట్ కావాలి? సో ఫస్ట్ నాకు యాపిల్ కౌంట్ కావాలన్నమాట. ఓకే, సో నేను యాపిల్ సెలెక్ట్ చేసుకుంటున్నాను, క్రైటీరియా ఇచ్చేసాను, bracket close, enter. So apple వచ్చి టోటల్ 7 టైమ్స్ ఉందన్నమాట. ఇదే ఫార్ములాని కిందికి ట్రాక్ చేద్దాం. Mango 7 times and banana 8 times. Okay, so ఇది COUNTIFS, చాలా సింపుల్. సో మనం COUNTIFSలో ఇప్పుడు ఒక కాంప్లెక్స్ రిక్వైర్మెంట్ చూద్దాం, ఓకేనా? సో కాంప్లెక్స్ రిక్వైర్మెంట్ ఏంటిదో ఇప్పుడు చూపిస్తాను మీకు. సో సేమ్ ఫ్రూట్స్ డేటా తీసుకుంటాను అండ్ ఇక్కడ సేల్స్ అమౌంట్ ఇస్తాను. ఫైన్. సో ఇప్పుడు నేను ర్యాండమ్గా సేల్స్ నెంబర్స్ ఇస్తాను, 1000 నుంచి 3000 లోపు. ఓకే, సో ఇవన్నీ డిఫరెంట్ సేల్స్ అమౌంట్స్.
ఫైన్. సో ఇప్పుడు ఈ సేల్స్ ఫిగర్స్ ఉన్నాయి కదా, నేను కౌంట్ చేయాలనుకుంటున్నా, బట్ వన్ కండిషన్. సో నాకు యాపిల్ కౌంట్ కావాలి మోర్ దెన్ 1500 అనుకుందాం. So sales amount more than 1500 ఉన్న యాపిల్ కౌంట్ కావాలి. సేమ్ వే బనానా కూడా 1500 పెట్టుకుందాం అండ్ మ్యాంగో కూడా 1500 పెట్టుకుని చెక్ చేద్దాం. ఓకేనా? So count more than 1500 sales amount for each fruit. Okay, so మళ్ళీ సేమ్ ఫ్రూట్స్ తీసుకుంటా, ఇక్కడ పెట్టుకుంటాను. Same formula, COUNTIFS, first criteria range same, apple select చేసుకుంటాను, సారీ ఫ్రూట్స్ అన్ని సెలెక్ట్ చేసుకుంటాను. F4 comma fruit వచ్చి యాపిల్ కామా సెకండ్ క్రైటీరియా ఇప్పుడు యూజ్ చేస్తాం. సో అందుకే దీన్ని నేను కాంప్లెక్స్ కౌంట్ if requirement అన్నాను. ఓకేనా? సో సెకండ్ క్రైటీరియా రేంజ్ వచ్చి ఇప్పుడు సేల్స్ అమౌంట్ మీద సెలెక్ట్ చేసుకోవాలి మనం. ఓకే, F4 comma ఇప్పుడు కండిషన్ ఏంటిది, greater than or equal to అనుకుందాం. సో నేను మోర్ అని అడిగాను, but greater than or equal to 1500. So greater than or equal to, ఈ greater than or equal to ఎప్పుడైనా మీరు ఇక్కడ ఫార్ములా బార్లో చూడండి, డబుల్ కోట్స్లో రాయాలన్నమాట. తర్వాత అండ్ 1500 టైప్ చేస్తాం మాన్యువల్గా నెంబర్. Okay, enter. So ఇప్పుడు టూ కండిషన్స్ ఇచ్చాను, 1500 కంటే ఎక్కువ ఉండాలి అండ్ యాపిల్ ట్రాన్సాక్షన్స్ అయి ఉండాలి. సో టూ కండిషన్స్ మీట్ అయ్యి 5 ట్రాన్సాక్షన్స్ వచ్చాయి. సో మిగతా ఫ్రూట్స్ కూడా ఒకసారి చెక్ చేద్దాం ఎంతనో. మ్యాంగో కూడా 4 వచ్చాయి, more than 1500 sales amount, and banana కూడా 5 వచ్చాయి. సో ఇప్పుడు ఇది క్రాస్ చెక్ చేద్దాం. సో యాపిల్ టోటల్ 5 ట్రాన్సాక్షన్స్ నిజంగానే ఉన్నాయా లేవో క్రాస్ చెక్ చేద్దాం. సో 1 2 3, సో ఇది మీట్ అవ్వదు, 4, సో ఇది కూడా మీట్ అవ్వదు, అండ్ 5. సో యాపిల్ది క్రాస్ చెక్ చేశాను. సో ఈ ఫార్ములా కరెక్ట్గా వర్క్ చేస్తుంది. ఓకేనా, ఫైన్. సో ఇప్పుడు మనం COUNTIFS సింపుల్గా చూసాము, కొంచెం కాంప్లెక్స్ రిక్వైర్మెంట్ కూడా చూసాము. సో ఈ విధంగా ఇంకా మల్టిపుల్ కండిషన్స్ అంటే ఇంకొక కాలం యాడ్ చేసి ఫర్దర్గా దాని మీద కూడా మనకి డ్రిల్ డౌన్ కావాలి కౌంట్ అనుకుంటే అది కూడా చేసుకోవచ్చు. సో అట్లా మీరు 250 కండిషన్స్ వరకు కౌంట్ ఇఫ్స్లో యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సేమ్ సమ్ ఇఫ్స్కి యూజ్ చేసుకుందాం మనం. సో ఇప్పుడు నేను sum if same sales fruits and sales amount తోటి మనము ఒక చిన్న సమ్ ఇఫ్స్ని ట్రై చేద్దాం. సో నాకు ఇప్పుడు యాపిల్ టోటల్ సేల్స్ అసలు ఎంత అయింది, సో మల్టిపుల్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి ఇక్కడ నాకు, బట్ టోటల్గా యాపిల్ సేల్స్ అమౌంట్ ఎంత, అప్పుడే మనకి సమ్ ఇఫ్స్ యూజ్ అవుతుంది అనమాట. Okay, banana.
Total sales. ఇప్పుడు సమ్ ఇఫ్స్. సో సమ్ ఇఫ్స్లో చెప్పాను కదా లిటిల్ బిట్ కొంచెము. సో సమ్ ఇఫ్స్లో మీకు కొద్దిగా ఆర్గ్యుమెంట్ డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో ఫస్ట్ సమ్ రేంజ్ అడుగుతుంది. సో నాకు సమ్ రేంజ్ కావాల్సింది sales amount. Sales amount select చేసుకొని F4 comma criteria range అంటే కండిషన్ రేంజ్. సో కండిషన్ వచ్చి ఫ్రూట్స్ నాకు మేజర్గా. సో ఫ్రూట్స్ సెలెక్ట్ చేసుకున్నాను F4 comma and criteria. So ఈ ఫ్రూట్స్లో నాకు ఏ ఫ్రూట్ టోటల్ సేల్స్ కావాలి? ఇప్పుడు నాకు యాపిల్ టోటల్ సేల్స్ కావాలి, బ్రాకెట్ క్లోజ్. అండ్ ఇదే ఫామ్లోనే నేను కంట్రోల్ డి కొడతాను. మ్యాంగో కూడా యూస్ఫుల్ అవుతుంది అండ్ బనానా కూడా యూస్ఫుల్ అవుతుంది. సో ఇప్పుడు 3 ప్రొడక్ట్స్ డిఫరెంట్ డిఫరెంట్ సేల్స్ మనకు బయటికి వచ్చేసాయి. ఓకే, సో కౌంటిఫ్లో ఇందాక ఎట్లయితే కాంప్లెక్స్ చూసామో మోర్ దెన్ 1500, ఇక్కడ కూడా మనం కావాలంటే ఆ కండిషన్స్ ఇవ్వచ్చు. సో టోటల్ సేల్స్లో 1000 నుంచి 1500కి ఎన్ని అయ్యాయి, 1500 to 2000 ఎన్ని అయ్యాయి, 2000 to 2500, 2500 to 3000, ఇట్లా సెగ్రిగేషన్స్ చేయాలన్నా కూడా మనం సమ్ ఇఫ్స్ యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు మనం మ్యాక్సిమం ఇఫ్స్, మినిమం ఇఫ్స్ చూద్దాము, దాని తర్వాత average ifs. So first maximum if. So ఇప్పుడు నాకు యాపిల్లో మ్యాక్సిమం సేల్స్ అంటే చాలా సేల్స్ జరిగాయి, బట్ దీంట్లో హైయెస్ట్ యాపిల్ సేల్ ఎంతనో చూడాలనుకుంటున్నా. Okay, so equals to max if. So max range, ఇందాక సమ్ రేంజ్ ఉందిగా, ఇప్పుడు సేమ్ అదే ఆర్గ్యుమెంట్కి change max range. Then criteria range same fruits F4 comma and criteria apple. So total apples సేల్స్లో నాకు హైయెస్ట్ సేల్ అయిన వాల్యూ ఎంత అని అడుగుతున్నా. So highest sale 2798. So ఈ ఫార్ములాని కిందికి డ్రాగ్ చేస్తే నాకు మిగతా ఫ్రూట్స్ వాల్యూస్ కూడా వచ్చేస్తాయి. సో మ్యాంగోది వచ్చేసి 2966 అండ్ బనానా వచ్చి 2850 70. ఓకే, సో ఇది మ్యాక్సిమం if అనమాట. సో దీంట్లో కూడా మీరు మల్టిపుల్ ఇంకా కండిషన్స్ యాడ్ చేసుకోవచ్చు. Then ఇప్పుడు మ్యాక్సిమం చూసాం, minimum if same apple, mango, banana and minimum ifs. So minimum range అడుగుతుంది first argument. So minimum range ఇచ్చేసాను F4 comma, then criteria range fruits F4 comma, then criteria apple, bracket close, enter. So నా మ్యాక్సిమం వచ్చి ఇందాక చూసాం కదా 2798 కదా, అండ్ మినిమం సేల్ ట్రాన్సాక్షన్ వచ్చి 1124. సో మిగతా ఫ్రూట్స్ కూడా చూడొచ్చు మనం. ఓకే, సో మినిమం if కూడా చూసాం. నెక్స్ట్ ఇప్పుడు యావరేజ్ if. So ఇవే 3 ఫ్రూట్స్కి యావరేజ్గా ఎంత అయింది ట్రాన్సాక్షన్ చూసాం. AVERAGEIFS. Okay, so first average range select చేశాను. అంటే అన్నిటికీ సేల్స్ అమౌంటే, సేల్స్ అమౌంట్ని బేస్ చేసుకొని maximum total sales like SUMIFS use చేసాము, maximum of total sales, minimum of total sales. ఇప్పుడు యావరేజ్ ఆఫ్ టోటల్ సేల్స్ అంటే ఒక 5 ట్రాన్సాక్షన్స్ అయినాయి. సో 5 ట్రాన్సాక్షన్స్లో యావరేజ్ తీస్తే మీకు ఓవరాల్గా అంటే ఏ రేంజ్లో వెళ్తున్నాయి సేల్స్ అనేది మీకు అర్థమవుతుంది అనమాట. So apples criteria range select చేశాను, F4 comma ఇప్పుడు criteria apple bracket close enter. Okay, so apple different various మనకి సేల్స్ అమౌంట్స్, సేల్స్ ట్రాన్సాక్షన్ అయ్యాయి. సో యావరేజ్గా 2100 అండ్ మ్యాంగో యావరేజ్గా 1900, బనానా ఏమో యావరేజ్గా 2035. ఓకే, సో ఇవి మేజర్గా యూస్ఫుల్ అయ్యే మనకి arithmetic operations with some conditions అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే commerce and Excel Hub Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా ఎక్సెల్ క్వైరీస్ ఉన్నా లేకపోతే మీకు ఏమైనా స్పెషల్ రిక్వైర్మెంట్స్ మీరు కామెంట్స్ చేయండి. ఓకేనా? ఆ రిలేటెడ్ వీడియోస్ నేను క్రియేట్ చేస్తాను. Thank you.